నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ ఇన్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతమంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ న్యూమరాలజిస్ట్ జెమాలజిస్ట్ టారో కార్డ్ రీడర్ వాట్ నాట్ తనిష్క గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం తనిష్క గారు నమస్తే అండి నమస్తే మేడం ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు మీ క్లైంట్ మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ చాలా పవర్ఫుల్ గా పనిచేసాయి మా సమస్యలు సాల్వ్ అయిపోయాయని చాలా ఆనందాన్ని మనతో పాటు పంచుకోవడానికి మాట్లాడదాం హలో హలో నమస్తే అండి నేను పద్మని మాట్లాడుతున్నాను రెట్టి నుంచి నమస్తే మేడం అండి ఎట్లా తెలుసు మేడం మీకు ఏంటి మీ సమస్య ఎట్లా సాల్వ్ అయింది సమస్య మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు మేడం చెప్పారు బాగా చెప్తుంది అని ఇంకా మేము చాలా అప్పుల్లోనూ ప్రాబ్లమ్స్ లో ఉన్నాము ఫైనాన్షియల్ గా ఇంకందుకు మేడం ఫాలో మా ఆయనకి జాతకం లేదని మా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఫాలో అయ్యాం మేడం మేడం ఇచ్చిన చేసుకున్నాము ఇంకా బాగుంది మేడం అప్పులన్నీ తీరాయా అప్పులు తీరాయి మేడం వెరీ గుడ్ వెరీ గుడ్ అయితే ఇట్లా నమ్మకం గురించి తెలిసిన వాళ్ళు చెప్పారు కానీ ఎట్లా నమ్మకం కుదిరింది ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు రెమెడీ తీసుకోవాలంటే ఎంతో కొంత ఖర్చు పెట్టి మనం పూజ చేయించుకోవాల్సి అది మా దగ్గర అమౌంట్ కూడా లేదు మేడం చాలా అసలు అప్పు చేసుకుని తింటున్నాం మేము అటువంటి పనిస్ ఇంకా మేడం స్టూడియోలో చూసాము చెప్పడము మాకు నమ్మకం కుదిరింది ఇంకా నా డేట్ ఆఫ్ ప్రకారం ఫాలో అయ్యాం మేడం మేడం ఇచ్చిన తర్వాత మళ్ళీ మా పూజలు లెవెంటర్ చేసుకున్న తర్వాత మేడం ఒక టూ మంత్స్ కి మాకి బ్రాంగీ షాప్ వచ్చింది మేడం ఓ అది వచ్చింది ఓకే కాంట్రాక్ట్ లాగా వచ్చింది అవును మేడం చంద్రబాబు నాయుడు లాస్ట్ ప్రభుత్వంలో ఇంకా టూ ఇయర్స్ మాకు ఏం ఇబ్బంది లేకుండా గడిచిపోయింది మేడం ఖర్చులకి ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ సెటిల్ డౌన్ మా పెద్దమ్మాయి కూడా రెండు చేశాం మేడం జాబ్ లో మంచి గ్రోత్ ఉంది ఓకే జాబ్ రాలేదని టూ దానిలో ఇంటర్వ్యూస్ లో అటెండ్ కాలేదు ఇంకా మళ్ళీ కోర్స్ తీసుకొని మేడం ఫార్టీ డేస్ పూర్తి చేస్తారు అలా చేసినారు ఇంకా జాబ్ వచ్చింది ఇంకా మేలు మేడం సార్ హ్యాపీ మేడం ఇంకా చిన్నమ్మాయి కూడా ఇప్పుడు మేడం చెప్పిన బట్టి మళ్ళీ ఇప్పుడు మేడం మెచ్యూర్ అయిన టైం బాగాలేదంట దాన్ని బట్టి మాకు ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్ వచ్చింది మేడం మళ్ళీ ఇంకా మేడం చెప్తే అన్ని కరెక్టే మేడం అప్పుడు మా అమ్మాయి ఫస్ట్ కలెండర్ మెచ్యూర్ అయింది దాన్ని బట్టి మా వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రబుల్ అని చెప్పాలి మేడం వన్ ఇయర్ కింద చూపించాము మా కుదరే పూజ చూపించా అంటే ఇప్పుడు ధనత్రయోదశి రోజు స్టార్ట్ చేశారు మేడం ఆ చేశారు చేసిన తర్వాత అమ్మాయి హాస్టల్లో ఉంది ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఇంటర్ జరుగుతుంది అమ్మాయి ఇప్పుడు వారంలో ఏదో ఒక టైంలో లో బాధపడుతుండేది మేడం ఫోన్ చేసి నాకు హోటల్ లో అట్లుంది ఇట్లుంది అని ఇప్పుడు ఒక మంచి ఫ్రెండ్ దొరికింది నాకి మంగళవారం పూజ స్టార్ట్ చేస్తాం మళ్ళీ నెక్స్ట్ మంగళవారంకి నాకు హ్యాపీ ఒక మంచి ఫ్రెండ్ దొరికింది నాకు డౌట్ తెప్పిస్తా అది బాగా చూసుకుంటాను వెరీ గుడ్ వెరీ గుడ్ అయితే అమ్మాయి కూడా చాలా చాలా సంతోషం అండి చాలా అంటే రకరకాల సమస్యలు ఒకటి లైఫ్ అంటేనే రకరకాల సమస్యలు ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి డెఫినెట్ గా వాటిని అధిగమించడం అనేది భగవంతుడి అనుగ్రహం ఉండాలి కరెక్ట్ పర్సన్ దగ్గర వెళ్ళడానికి కూడా కదా రైట్ రైట్ ఎవరికైనా టైం ఖచ్చితంగా రావాలి వచ్చింది అంటే ఇంకా లేదు రైట్ అండి చాలా చాలా సంతోషం థ్యాంక్ యూ సో వెరీ మచ్ మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నందుకు నమస్తే అండి మెచ్యూర్ అయితే టైం బాగా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు పాప జాతకం ఉంది సో వీళ్ళ ఏమైందంటే వాళ్ళు లాస్ట్ అంటే లాస్ట్ ఇయర్ చూపించుకున్నారు కదా నేను అప్పుడే చెప్పినాను ఈ అమ్మాయి వచ్చి యాక్చువల్ ఆమె మెచ్యూర్ అయిన డేట్ లోంచి ఫ్యామిలీలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ వాళ్ళ ఫాదర్ అసలు బాగుండదు ఈ అమ్మాయికి కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటుంది ఎక్కువ ప్రతి పనులు ఏది చేయాలన్నా ఎక్కువ మెంటల్ టెన్షన్స్ టెన్షన్స్ తో ఆ వర్క్ అయితూ ఉంటాయి అట్లా చాలా బాధపడుతూ ఉంటాయి అమ్మాయి ఇవి కాకుండా ఇంట్లో ఎవరికి కూడా ప్రశాంతంగా ఉండలేకుండా పోతారు ఆమె మెచ్యూర్ అయిన డేట్ ఆమెకు ఉన్న నెగిటివ్ పవర్ తో అయింది అనమాట జాతకంలో మాంది గ్రహం ఉంటుంది కొంతమందికి ఏంటంటే మాంది కుజుడు అయితే వాళ్ళు మెచ్యూర్ అయినప్పటి నుంచి ఇంట్లో ఎవరికి అంత బాగుండదు ఆర్థిక ఇబ్బంది రుణ బాధలు వచ్చేస్తుంది కొన్ని జాతకాల ఫ్యామిలీలో కుటుంబ స్థానంలో నెగిటివ్ గ్రహం ఉండి ఆ రోజు అయితే కూడా అట్లనే ఉంటది సో అప్పుడు ఫ్యామిలీ అంతా సఫర్ అవుతూ ఉంటారు ఈ విషయం నేను కరెక్ట్ గా ఏ డేట్ లోంచి వాళ్ళకి ఇట్లా వచ్చింది అని చెప్పగానే ఆమెకు అప్పుడే అర్థమైంది ఎందుకంటే మేడం చెప్పింది ప్రతిదీ కరెక్టే కాదని సో లాస్ట్ ఇయర్ చూపించుకున్నప్పుడు ఆమె అనేది మేడం చెప్పింది అన్ని నిజం అలానే జరిగింది తర్వాత వెయిట్ చేశారు మళ్ళీ వాళ్ళ పెద్దమ్మాయి కూడా కన్సీవ్ అయి ఉంది కదా టైం వాళ్ళకి పూజ చేసుకోవడానికి కూడా కొంచెం టైం కన్వీనియంట్ గా లేదు సో ఇప్పుడు ఏంటంటే రీసెంట్ గా ఇప్పుడు అవును చేయించుకున్నారు ఇలా చూడండి ఆ పాప కూడా వన్ ఇయర్ అయింది చూపించుకుని కానీ టైం చూడండి అంటే ఏదో ఒక వారికి వాళ్ళకి ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు డిలే అయితే వచ్చిన ఇప్పుడు అమ్మాయి చేయించుకున్నాం వన్ వీక్ లో ఆమెకు ఎంత ప్రశాంతంగా ఉంది హాస్టల్లో చెప్పారు కదా సో ఎందుకంటే వీళ్ళకు ఆ పూజ చేయడానికే వన్ ఇయర్ టైం పట్టింది అందుకే ఇది వచ్చి మనం అనుకునేది కూడా కాదు మీరు చేయించుకోండి మీరు తీసుకోండి కూడా ఏమన్నా ఆ పూజ చేయాలి అంటే దేవుడు అనుగ్రహంతో అయ్యే పనులు కదా సో ఆ పూర్వ జన్మ కర్మ తొలగిస్తేనే ఒక మంచి ఆస్ట్రాలజీ దగ్గర వెళ్తారు హండ్రెడ్ పర్సెంట్ సో అలానే రెమెడీ కూడా ఏ రోజు వాళ్ళకి మొదలు పెట్టి ఆ కర్మ తొలగిస్తాడు అనుకోండి ఆ రోజే మొదలు పెడతారు సో అలానే అమ్మాయి కూడా ఇప్పుడు వన్ ఇయర్ పట్టింది చూడండి మంచిగా అయిపోయారు సో అదేం ప్రాబ్లం లేదు చాలా సంతోషం నాకు అంటే ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళకి రెమెడీ బాక్స్ కూడా వెళ్ళింది సో మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చెప్పాను మీ ఎక్స్పీరియన్స్ అసలు జనులకు అర్థం కావాలి మీరు ఎంత మంచిగా ఫైనాన్షియల్ గా వీళ్ళు స్టార్టింగ్ లో చూపించుకున్నప్పుడు చాలా మేజర్ ప్రాబ్లం అండి అసలు అప్పులు బట్ అయితే ఆ టూ ఇయర్స్ లో వాళ్ళకి అసలు ఎంత మనీ అంత మనీ వచ్చేసింది ఏం సమస్యలు అయితే లేదు తర్వాత ఈ పాప మెచ్యూర్ అయినప్పటి నుంచి బాగా వచ్చాయి సో దానికి ఇప్పుడు అయితే ఆడపిల్లలు మెచ్యూర్ అయిన టైం ని జాగ్రత్తగా నోట్ చేసి నోట్ చేసుకోవాలండి ఎందుకంటే కొంతమందికి ఏమైతుందంటే ఆ ఆ రోజు ఒకవేళ నెగి వాళ్ళకి తెలియదు కొన్ని పిల్లలకు బట్ అయితే కన్ఫర్మ్ నోట్ చేసి పెట్టుకుంటే మంచిది సో దీని వల్ల ఏమైతుందంటే మనకు ఒకవేళ జాతక చక్రం వాళ్ళు సరిగా లేకపోయినా దీని పెట్టి కూడా వాళ్ళకి ఉంటుంది సో అది కూడా మనకు మంచిది ఎప్పుడైనా చాలా మంది నా దగ్గర మేడం మా పాప మెచ్యూర్ అయినప్పటిలోంచి ప్రాబ్లం ఉంది నిజం కూడా వాళ్ళు చెప్పేది కూడా సో అలానే జరుగుతుంది కొన్ని జాతకాల వల్ల సమస్యలు ఇంట్లో వస్తుంది కొంతమంది పిల్లలు పుట్టినప్పట్లోంచి బాలంటారు కదా అది కూడా అట్లా ఉంటుంది కొన్ని పెద్ద బాబు పుట్టాడు మంచిగా అయ్యాము పుట్టినప్పటి పుట్టినప్పట్లోంచి ఆర్థిక ఇబ్బందులు ఇదే కూడా నిజమే అలా ఇప్పుడు మొన్న ఒక జాతక చూపిచ్చుకున్నారు వాళ్ళకి ఒక త్రీ మంత్స్ అయింది ఒక బాబు పుట్టి బట్ ఆ విషయం మనకు తెలియదు ఫస్ట్ బాబు జాతకంలో లాస్ట్ ఆగస్ట్ నుంచి మేజర్ ప్రాబ్లం ఉంది అని చెప్పాను చూడండి ఆమె కరెక్ట్ మేడం మీరు చెప్పింది మా చిన్న బాబు పుట్టాడు అన్నారు వాళ్ళు కానీ నిజంగా చూడండి ఆ పెద్ద బాబు జాతకంలో ఆ తెలుస్తుంది అప్పుడు సెకండ్ బేబీ పుట్టిన మనకు తెలియదు కదా బట్ ఆ టైం ప్రకారము అది వాళ్ళకి ఏం తెలుసు అంటే చిన్నబాబు పుట్టినప్పట్లోంచి బాగాలేదు అనేసి అట్లా కనిపిస్తుంది ఒకవేళ వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లేకపోతే పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ని బట్టి కూడా తల్లిదండ్రులకి చెప్తారా చెప్పొచ్చు అట్లా చెప్పొచ్చు ఎందుకంటే ఇప్పుడు పిల్లల జాతకంలో మనం ఫస్ట్ ప్రశ్నం వేస్తాం ప్రశ్నం ప్రకారం ఫస్ట్ వాళ్ళకి ఏం సమస్య ఉంది అనేది చూస్తాం దాని తర్వాతనే పిల్లల జాతకాన్ని పెట్టి యాక్చువల్ గా పిల్లలు అంటే ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అనుకోండి సో వాళ్ళ దశ ఏంది చెప్పవచ్చు అది చిన్న పిల్లలు అయితే ఇప్పుడు రీసెంట్ గా ఏం నడుస్తుందో దాన్ని పెట్టిందని చెప్పగలుగుతాం అదే వచ్చి కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళది కొంచెం ఏం జరిగింది కూడా చెప్పవచ్చు అట్లా కూడా చెప్పవచ్చు రైట్ రైట్ మొత్తానికి సంతోషంగా మీ క్లైంట్స్ అందరూ కూడా సంతోషంగా ఉన్నామని చెప్పటం తప్ప ఇంకొకటి డెఫినెట్ గా ఉండదు అసలు చాలా అద్భుతం సూపర్ అసలు ఇంకా రైట్ మేడం థ్యాంక్ యూ సో మచ్ నమస్తే నమస్తే